గారు.
ఎలా సాగుతుంది అక్కడ ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేత ప్రక్రియ? అంటే ఇప్పటివరకు నాగార్జున గురించి, నాగార్జున కన్వెన్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. అది కాకుండా పక్కన అక్రమ నిర్మాణాలు ఏ విధంగా కూల్చివేస్తున్నారు? ఈ కోమటిరెడ్డి ఆదేశాలతోనే ఇవన్నీ రంగంలో దిగారా?
ఎస్, ఎందుకంటే ఇందాక మనం అనుకున్నాము, అవి విజువల్లో కూడా చూపెట్టాము. ఇప్పుడు నేను స్పష్టంగా ఇక్కడ చూపిస్తాను. ఎందుకంటే అటువైపు ఉన్నటువంటి ఈ షెడ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు తమ ఆధీనంలోకి తీసుకొని వాళ్ళు ఎవరికి రెంట్లు పే చేస్తున్నారు కూడా ఇప్పటి వరకు ఒక ఆధారం లేదు, ఎవరు దానికి ఓనర్ కూడా ఆధారం లేదు. మొత్తం కూడా ఆ చెరువునంతా ఆక్రమించి ఆ షెడ్లన్నీ కూడా వారు వేసుకున్నారు. ఇప్పుడు అక్కడికి బుల్డోజర్లు ఈ N కన్వెన్షన్ దగ్గర కూల్చేసిన తర్వాత ఇక్కడి నుంచి డైరెక్ట్గా బుల్డోజర్లు కానీ అవన్నీ అక్కడికే వెళ్ళాయి, ప్రొక్లైనర్స్. అక్కడ ఇప్పుడు పూర్తి స్థాయిలో అక్కడ కూల్చేసినటువంటి విజువల్స్ మనం చాలా స్పష్టంగా కూడా చూస్తున్నాం. ఎగ్జాక్ట్గా హైటెక్స్ కమాన్ ఏదైతే ఉందో దాని రైట్ సైడ్ చాలా పెద్ద ఎత్తున ఆ రేకుల షెడ్స్ అనేది కూడా వెలిసి ఉన్నాయి. అక్కడ ఒక డంపింగ్ యార్డ్ లాగా కూడా ఏర్పాటు చేసుకున్నారు. మెకానిక్ షెడ్స్ కానీ అలాగే వాటర్కి సంబంధించిన ట్యాంకర్స్ కానీ అక్కడంతా కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దాని చుట్టుపక్కల ఉన్నటువంటి అవంతా కూడా పెద్ద వాణిజ్య సముదాయాలుగా కూడా ఉండిపోయినటువంటి పరిస్థితి. సో వాటినంతా కూడా ఇప్పుడు మొత్తం కూల్చేసినటువంటి నేపథ్యం కాబట్టి దాదాపు 4 ప్రొక్లైనర్స్, బుల్డోజర్స్ ఇవన్నీ కూడా జేసీబీలు కూడా అక్కడ వెళ్ళి కూల్చేసారు. అయితే అక్కడ కూల్చివేయడానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు, రెంట్లకు ఉన్నటువంటి వారు, షాప్స్ వారు వాళ్ళందరూ కూడా వచ్చి అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అయితే పోలీసులు మాత్రం చాలా క్లియర్గా చెప్పారు, అసలు మీకు ఇక్కడ ఉండడానికి మీకు ఇక్కడ రెంట్ ఇచ్చింది ఎవరు, మీకు ఎవరికి డబ్బులు కడుతున్నారు, ఇదంతా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, ఇది చెరువుకు సంబంధించినటువంటి భూమి, అక్రమంగా ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కాబట్టి మేము కూల్చేస్తున్నామంటూ కూడా చెప్పారు. దానికి సంబంధించినటువంటి నోటీసులు అవన్నీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే కూల్చివేతలు అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. మరోవైపు నాగార్జున హైకోర్టుకి తలుపులు తట్టినట్టుగా మనకు సమాచారం అందుతుంది. కోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కూడా వాళ్ళు కూల్చివేతలు చేశారంటూ కూడా ఆయన హైకోర్టుని ఆశ్రయించినట్టుగా తెలిసింది. ఇవాళ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పిటిషను విచారణకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఇందాక కసిరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ జోన్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కానీ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పారు.
తొందరగా వస్తాయి పెద్దోళ్ళ పిటిషన్.
సో వీటికి కూడా నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు నేనున్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంటు దాదాపు 6 ఫ్లోర్ దాకా 7 ఫ్లోర్ దాకా కూడా ఇంకా కడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లేస్ అపార్ట్మెంట్ ఇదంతా, ఇది దీన్ని కూడా నోటీసులు ఇచ్చారు. దీన్ని కూడా కూలగొట్టేస్తామని చెప్తారు. బహుశా ఈ వీక్లోనే దీన్ని కూడా డెమాలిషన్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ అది అయిపోయిన తర్వాత ఇది కూడా డెమాలిషన్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
నేనే చూసినాను ఏందని అది బఫర్ జోన్లో ఉందని అప్పుడే చెప్పిన.
దాంతోపాటు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చినటువంటి ఇప్పుడు విజువల్లో చూస్తున్నటువంటి ఆ ప్లేస్ను కూడా మరి కాసేపట్లో పూర్తిగా దాన్ని డెమాలిషన్ చేయబోతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఈ ప్లేస్ అంతా కూడా క్లియర్ చేయబోతారు. మరోవైపు ఇప్పుడు ఆల్రెడీ హైటెక్స్ కమాన్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్ దగ్గర అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు కాబట్టి వాటి నుంచి దాదాపు ఎక్కడైతే మనం ఇటు నోవాటల్కి వెళ్ళేటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి ఉన్నప్పుడు ఈ చెరువుకు వెంబడి ఉన్నటువంటి ఆ ప్లేస్ అంతా కూడా కసిరెడ్డి గారు చెప్పినట్టుగా, అలాగే రెవెన్యూ అధికారులు చెప్పినట్టుగా, హైడ్రా అధికారులు చెప్పినట్టుగా ఇది FTL జోన్లకి అలాగే చెరువుకు సంబంధించినటువంటి భూమి కూడా చాలా ఎక్కువగా ఉందనేసి కూడా వాళ్ళు గుర్తించారు. దాన్ని కూడా పూర్తి స్థాయిలో కూల్చివేసే అవకాశం ఉన్నట్టుగా మన సమాచారం. ఇప్పుడు మనం చూస్తున్నట్టు విజువల్స్ ఆ ప్రాంతం అంతా మరి కాసేపట్లో పూర్తిగా క్లియర్ చేసే అవకాశం ఉన్నట్టుగా సమాచారం. ఎందుకంటే గతంలో ఒక 10 సంవత్సరాలకు ముందు అక్కడ ఒక గ్రౌండ్ లాగా ఉండేది. ఇప్పుడు ఆ గ్రౌండ్ లేకుండా మొత్తం ఎక్కడికక్కడ టెంట్లు వేసుకొని ఎక్కడికక్కడ వాళ్ళు షెడ్స్ లాగా ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఇప్పుడు N కన్వెన్షన్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్ దగ్గర మాత్రం ఆల్రెడీ పడగొట్టేశారు కాబట్టి ఇప్పుడు ఇందాక మనం చెప్తున్నట్టుగా ఆ ప్రహరీ గోడ ఏదైతే ఉందో ఆ గోడను మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేసేశారు. ఆ మొత్తం ఇంకా లోపలికి ఉన్నటువంటి కింద వరకు కూడా వాళ్ళు కట్టారు కాబట్టి అది మొత్తం కూడా పూర్తిగా కూల్చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చాలా స్పష్టంగా చూస్తున్నాము. ఎందుకంటే ఈ గోడ చాలా వరకు కూడా వీళ్ళు ఆక్రమించేశారు. గతంలో ఆ గోడ కొంచెం ముందుకుండేది, దాన్ని ఇంకా వెనక వెనక్కి నెట్టుకుంటా కూడా వాళ్ళు వచ్చారు. అక్కడ వెనకాల పెద్ద పెద్ద రాళ్ళు వేసేయడము, రాళ్ళు వేసిన తర్వాత మట్టి వేసిన తర్వాత పూర్తిగా వెనక ఉన్నటువంటి చెరువునంతా కూడా ఆ పూడ్చుకుంటే వెనక భాగం వరకు కూడా వాళ్ళు వచ్చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. నిజంగానే ఇప్పుడు ఈ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోకపోయినంటే ఒక్క సంవత్సరం తర్వాత ఈ చెరువు ఇంకా కొంచెం N కన్వెన్షన్ అనేది ఇంకా కొంచెం ముందుకెళ్ళేది, కంపల్సరీ వెళ్ళేది. ఎప్పుడైతే నాగార్జున అయితే చెప్తున్నాడో అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ లా ప్రకారమే నేను ఉన్నానని చెప్పాడు, అది పక్కా పట్టా భూమి అని చెప్తున్నారు. కాకపోతే ఆ పట్టా భూమి చెరువులో ఉందనేది మాత్రం ఆయనకి ఎవరు చెప్పనట్టుగా లేరు. ఎందుకంటే దాంతోపాటు దీని పక్కన ఇప్పుడు అపార్ట్మెంట్ కట్టే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా పట్టా ఉందని చెప్తున్నారు. వాళ్ళు కూడా మేము కొనుక్కున్నాం, మేము కూడా దాదాపు 30 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కూడా మేము అనుభవిస్తున్నాం, ఇప్పుడు మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కానీ ఇది పక్కా గవర్నమెంట్ ల్యాండ్, చెరువుకు సంబంధించిన ల్యాండ్ని కూడా అధికారులు చూపించడం, నోటీసులు కూడా చూపించడంతో వాళ్ళు కూడా ఇప్పుడు ఏమీ చేయలేని బట్టి ఆ పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. సో హైడ్రా రాకకి ఆయన వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పనులకి మొత్తం వీళ్ళందరూ కూడా షాక్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి. ఇప్పుడు కొంతమంది ఇంకా అపార్ట్మెంట్లకు సంబంధించినట్టు ఉన్నాయి, ఆ గ్రీన్ బిల్డింగ్ అని ఎల్లో బిల్డింగ్ అని అవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా బఫర్ జోన్లకి, అవి కూడా చెరువుకు ఆనుకొని ఉన్నాయి కాబట్టి అది కూడా చెరువుని ఆక్రమించి కట్టారనేసి కూడా అధికారులు గుర్తించారు. ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో నివాస ఉన్నారు కాబట్టి దాంట్లో హాస్టల్స్ ఉన్నారు, తర్వాత కొన్ని కంపెనీలు కూడా ఉన్నాయి కాబట్టి సో వాళ్ళకి ఎంతవరకు సమయం ఇస్తారనేది కూడా ఒక ఆసక్తికరమైన పరిణామం. ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, ఇవంతా కూడా ఈ జోన్లోకి వస్తాయనేసి కూల్చివేస్తున్నామని చెప్పి. సో వాళ్ళు ఎప్పుడు ఎంతసేపటి లోపల ఎన్ని రోజులు వాళ్ళు టైం అడుగుతారనేది కూడా ఒక ఆసక్తికరం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్స్నే కూల్చివేయాల్సి ఉంది. సో ఇవి ఆల్రెడీ నిర్మాణాలు అయిపోయినాయి కాబట్టి ఎట్లా చేస్తారనేది కూడా ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం. అధికారులు కూడా వాళ్ళతో చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యం కాబట్టి మరోవైపు ఇట్లా కూల్చివేస్తున్నారన్నటువంటి తెలుసుకున్నటువంటి అపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ వాచ్మెన్స్ కానీ ఈ పనులు చేసే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ ఆపోజిట్ ఉన్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు కొంతమంది ఖాళీ చేసి వాళ్ళ వాళ్ళ బట్టలు వాళ్ళంతా కూడా తీసుకొని వెళ్ళిపోయినటువంటి సిచ్యువేషను. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇక్కడ ఇంకా మాకు పని కూడా ఉండదు, ఎందుకంటే కూల్చివేస్తారని చెప్తున్నారు కాబట్టి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అనేసి కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సో ఏదైనా కానీ ఇవాళ ఎన్ కన్వెన్షన్తో స్టార్ట్ అయినటువంటి ఈ కూల్చివేతలు మొత్తం ఎంటైర్ ఈ చెరువు మొత్తం 29 ఎకరాల ఎంత వరకు ఉందో అంతకుముందు గతంలో 2013లో సర్వే చేసినప్పుడు ఆ భూమిని ఇప్పుడు ఎగ్జాక్ట్గా మళ్ళీ అధికారుల లిస్ట్లో ఉండేట్టుగా చూపించాలనే ఉద్దేశంతో మొత్తం ఈ కూల్చివేతలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
యా, అప్పుడు ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఎంతవరకు వచ్చింది రాణా? టోటల్గా ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయినట్టేనా, ఇంకేమైనా మిగిలి ఉందా? అంటే మీ విజువల్స్ని బట్టి చూస్తే పూర్తిగా నేలమట్టం అయిపోయింది.
సో ఆల్మోస్ట్ సో లేదా ఆల్మోస్ట్ మొత్తం అంతా కూల్చేస్తారు. ఇప్పుడు విజువల్లోనే చూస్తున్నాం మనం, ఎందుకంటే జస్ట్ 2 hours 3 అవర్స్లోనే ఇదంతా కూల్చేశారు. ఇప్పుడు మాత్రం ఈ చిన్న జేసీబీలతోనో వీటితోనో ఆ వెనక భాగం వైపు కొద్దిగా ఉంది, అదొక 5% ఉంటుంది, అది కూడా పూర్తిగా నేలమట్టం చేశారు. మొత్తం ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ కూడా చాలా క్లియర్గా కనపడుతుంది, ఎందుకంటే ఈ కన్వెన్షన్ సంబంధించిన మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ క్లియర్ చేసేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. వెనకాల అటువైపు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కొన్ని రూమ్స్ ఉన్నాయి, ఆ రూమ్స్ కూడా ఇప్పుడు మరి కాసేపట్లో కూల్చేస్తారు. సో మొత్తం 90% అయిపోయింది. ఇక మిగతా సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి ఆ ప్లేసులకి రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేసులకి ఇప్పుడు వెళ్ళారు. అక్కడ ఇప్పుడు కూల్చివేతలు జరుగుతున్నాయి. అక్కడ కూల్చివేతలు అయిన తర్వాత ఇప్పుడు ఈ ఎన్ కన్వెన్షన్ ఉన్నటువంటి బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఈ అపార్ట్మెంట్ దగ్గరికి రాబోతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది.
Yeah, thank you Rana, thank you Rana. Actually మా రిపోర్టర్ రాణా ఇప్పుడు నిలబడి రిపోర్ట్ చేసిన బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కూడా ఇల్లీగల్ కట్టడమే. అది కూడా చెరువులో కట్టింది, చెరువు బఫర్ జోన్లో కట్టిన బిల్డింగ్ అది.
Buffer zone.
ఆ బిల్డింగ్ మీద నుంచే ఇందాక నుంచి మనకు అదంతా కూడా చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బహుశా దాన్ని కూడా కూల్చివేసే ఆలోచనలో ప్రస్తుతం అధికారులు అయితే ఉన్నారు. సో మరి కాసేపట్లో మా రిపోర్టర్ రాణా నిలబడి ప్రజెంట్ చేస్తున్న ఆ 4 అంతస్తుల బిల్డింగ్ కూడా మరి కాసేపట్లో లేకపోతే రేపు దాన్ని కూడా నేలమట్టం చేయబోతున్నారు. సో ఇప్పుడు తమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఉన్న ఇష్టం వచ్చినట్టు భవనాలు కట్టేసిన నాగార్జున లాంటి వాళ్ళందరూ కూడా నాగార్జునులే, కాకపోతే ఈ సినిమా హీరో వాళ్ళు కబ్జాల హీరోలు. సో ఈయనకి సినిమా హీరో అనే ట్యాగ్ ఉంది, వాళ్ళకేమో కబ్జాల హీరోలు అనే ట్యాగ్ ఉంది. వాళ్ళందరి గుండె